నటుడు మోహన్ బాబు తన లైసెన్స్డ్ గన్ను సరెండర్ చేశారు. తన పీఆర్ఓ ద్వారా డబుల్ బ్యారెల్ గన్ను తిరుపతి జిల్లా చంద్రగిరి పోలీసులకు అప్పగించారు. మంచు మోహన్ బాబు కుటుంబంలో ఇటీవల వివాదాలు తలెత్తిన నేపథ్యంలోనే మోహన్ బాబు కుమారుడు మనోజ్ పోలీసులను ఆశ్రయించారు. దీంతో ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా వారి తుపాకుల్ని సరెండర్ చేయాలని పోలీసులు ఆదేశించారు. మరోవైపు జల్పల్లిలో తన నివాసం వద్ద జరిగిన ఘటనపై మోహన్ బాబు తాజాగా మరోసారి స్పందించారు. తాను ఉద్దేశపూర్వకంగా మీడియా ప్రతినిధిని కొట్టలేదని వివరణ ఇచ్చారు. జర్నలిస్టులకు క్షమాపణలు చెప్పారు. నిన్న సాయంత్రం సోమాజిగూడ యశోద ఆసుపత్రికి వెళ్లి చికిత్స పొందుతున్న జర్నలిస్టును మోహన్ బాబు, మంచు విష్ణు పరామర్శించారు. ఈ సందర్భంగా జర్నలిస్టు కుటుంబ సభ్యులకు క్షమాపణ చెప్పారు.